అందరికీ జై శ్రీరామ్. రేపటి పంచాంగం యొక్క వివరములను తెలుసుకుందాము. రేపటి తేదీ వివరములు: 28వ తేదీ మార్చి నెల శుక్రవారము 2025వ సంవత్సరము. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, పాల్గొన మాసము, కృష్ణపక్షము, భృగువారము. తిథి చతుర్దశి రాత్రి 6:58 వరకు. తదుపరి అమావాస్య. నక్షత్రము పూర్వభాద్ర రాత్రి 9:33 వరకు. తదుపరి ఉత్తరాభాద్ర. యోగము శుక్లం రాత్రి 2:04 వరకు. కరణము భద్ర ఉదయం 8:05 వరకు. తదుపరి శకుని రాత్రి 7:09 వరకు. తదుపరి చతుష్పాత్ తెల్లవారి 6:05 వరకు. అమృతకాలము మధ్యాహ్నము 2:06 నుండి 3:37 వరకు. వర్జ్యము శేషవర్జ్యము ఉదయం 6:22 వరకు. రాహుకాలము ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషముల వరకు. దుర్ముహూర్తము ఉదయం 8:39 నుండి 9:28 వరకు. మరలా మధ్యాహ్నము 12:41 నుండి 1:29 వరకు. సూర్య సంచార రాశి మీనం, చంద్ర సంచార రాశి కుంభం. సూర్యోదయం ఉదయం 6:11 సూర్యాస్తమయం సాయంత్రం 6:26. విశిష్టత శుక్రమౌఢ్య నివృత్తి, ఆబ్దిక తిథి చతుర్దశి. మరింత భక్తి సమాచారమును తెలుసుకొనుటకు దయచేసి శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.